ఆగవయ్యా ఆగు. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. మన్ను తినగనేలనయ్యా మారాములేలనయ్యా, మన్ను తినగనేలనయ్యా మారాములేలనయ్యా. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. చీరలన్నీ మూటగట్టి చెట్టెక్కి కూర్చున్నావు, గోపకన్నెలు వేడుకొనగా వెతలన్నీ తీర్చినావు. చీరలన్నీ మూటగట్టి చెట్టెక్కి కూర్చున్నావు, గోపకన్నెలు వేడుకొనగా వెతలన్నీ తీర్చినావు. ముద్దులన్నీ మూటగట్టి యశోదమ్మ వేచేనయ్యా, ముద్దులన్నీ మూటగట్టి యశోదమ్మ వేచేనయ్యా. పొద్దు వాలిపోకముందే సద్దు మణగనీయవయ్యా, పొద్దు వాలిపోకముందే సద్దు మణగనీయవయ్యా. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. గొల్లవనితలందరు గూడి చల్లనమ్మ బోవుచుండా, దారి కాచి వేచినావో దారుణాలు చేసినావో. గొల్లవనితలందరు గూడి చల్లనమ్మ బోవుచుండా, దారి కాచి వేచినావో దారుణాలు చేసినావో. తలపై నీ కుండలతోటే తలలో నీ గర్వము సైతం మట్టు పెట్టినానను చూబు కాయించ నేర్చినావో. తలపై నీ కుండలతోనే తలలో నీ గర్వము సైతం మట్టు పెట్టినానను చూబు కాయించ నేర్చినావో. ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా, ఆగవయ్యా కృష్ణయ్యా ఆగడాలు చాలయ్యా. కొంటె పనులెంత చేసినా కోపమింతయు రాదేమయ్యా, ఏ మాయ చేసినావో ఏ మంత్రమేసినావో. కొంటె పనులెంత చేసినా కోపమింతయు రాదేమయ్యా, ఏ మాయ చేసినావో ఏ మంత్రమేసినావో. నిన్ను వీడి మనలేమయ్యా మమ్ము వీడి పోబోకయ్యా, నిన్ను వీడి మనలేమయ్యా మమ్ము వీడిపోబోకయ్యా, నీ అల్లరితోనే మాకు పొద్దు చుక్క పొడిచేనయ్యా, నీ అల్లరితోనే మాకు పొద్దు చుక్క పొడిచేనయ్యా. ఆగకయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా, ఆగకయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా. నిన్ను వీడి మనలేమయ్యా, మమ్ము వీడి పోబోకయ్యా, నిన్ను వీడి మనలేమయ్యా, మమ్ము వీడి పోబోకయ్యా. ఆగకయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా, ఆగకయ్యా కృష్ణయ్యా మా ఇంటికి రావయ్యా, మా ఇంటికి రావయ్యా, మా ఇంటికి రావయ్యా.